వదిన ఆడిబిడ్డలు కిచెన్ లో నిల్చొని పోటీ పడి మరీ హాయ్ చెప్తుండ్రు. ఇంతకీ ఏం చేస్తుండ్రు అనుకుంటున్నారా? వచ్చిన పనులు పక్కకు పెట్టి రాని పనులు చేయడం మా శ్వేతకి నాకు అలవాటు. ఇంతకీ ఆ రాని పని ఏంది, మీరు ఎలగబెట్టే ఘనకార్యం ఏంది అనుకుంటున్నారా? అది చెప్పడానికే కదా నేను వచ్చిన, వినండి. ఈ పూరికి కాంబినేషన్ లో ఆలు కర్రీ చేస్తారు కదా, అదైతే నేను ఎప్పుడు చేయలేదు, చేయడానికి కూడా రాదు నాకు. అయితే ఆ కర్రీని మా శ్వేత ఒకసారి ట్రై చేసిందట, బాగానే వచ్చిందట, ఇప్పుడు కూడా చేస్తుంది. కుకింగ్ కి సంబంధించి చాలా ఎక్స్పెరిమెంట్లు చేసే నేను ఈ ఆలు కర్రీ వండాలి అనే ఆలోచన కూడా నాకు ఎప్పుడు రాలేదు, చేయలేదు కూడా. అయినా మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ కి పూరి చేసుకోవడం అనేది చాలా తక్కువ. పూరి చేసుకున్నాము అంటే ఖచ్చితంగా చుట్టాలు వచ్చినప్పుడు నాన్ వెజ్ వండుకున్నప్పుడే చేస్తాము. అలా ఈ ఆలు కర్రీ అవసరం పడలేదు మాకు. మరి మీ శ్వేత వండుతుంటే మీరెందుకు అటొకరు ఇటొకరు బౌన్సర్స్ లా నిలబడ్డారు అనుకుంటున్నారా? మాకు రాని ఆ వింత వంటకాన్ని మేము కూడా చూసి నేర్చుకోవాలి కదా, అందుకని అటొక్కరం ఇటొక్కరం నిల్చొని చూస్తున్నాము. మా శ్వేత సింపుల్ అండ్ ఈజీగా మస్తు టేస్టీగా వండింది. అది తిన్న మా వాళ్ళందరూ ఆగమయ్యిండ్రు అనుకోండి. అసలు మా చెర్రి బాబు ఇలాంటి కర్రీస్ తినడం అనేది చాలా తక్కువ, కానీ వాళ్ళ చిన్నక్క వండిందని మాత్రమే తిన్నాడు. మా లల్లు బాబుకి మా యూట్యూబ్ పిచ్చి ఎంతలా పట్టింది అని అంటే మేము కెమెరా ఆన్ చేయంగానే హాయ్ చెప్తాడు.